Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దైవ జనాంగమా, దైవ సమాజమా, దేవుడు ఈ దినము కొరకు సిద్ధపరిచినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా మనం దైవ ధ్యానం చేద్దాం రండి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మాత్రమే చదువుకుందాము. యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుము వలె గర్జించుచున్నాడు. ఆయన దండు బహు గొప్పదై ఉన్నది. ఆయన ఆజ్ఞలను నెరవేర్చినది బలము గలది, నెరవేర్చున్నది బలము గలది. యెహోవా దినము బహుభయంకరం, దానికి తాళగలవాడెవడు? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యం ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనను ప్రేమించి ప్రేమపూర్వకంగా మనల్ని పలకరిస్తున్నప్పుడు దేవుడు మనల్ని పట్టించుకొని మన దగ్గరకు వచ్చి, నా కుమారుడా, నా కుమార్తె, నీతో నేను మాట్లాడవలసినది ఉంది, నువ్వు రా, నా మాట విను, నా మాట ఆలకించు అని దేవాతి దేవుడు తన దగ్గరికి చేర్చుకొని హక్కును చేర్చుకొని మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలను తూచా తప్పకుండా మనం విని ఆలకించి హృదయంలో హత్తుకొని దేవుని మాటలను ఆ మాట ప్రకారము నడిస్తే మనకు గొప్ప బహుమానం ఉన్నది, మనకు గొప్ప బహుమానం ఉన్నది. నడవకపోతే చాలా నష్టం ఉన్నది, నడవకపోతే చాలా నష్టం ఉన్నది. ఎంత నష్టం ఉన్నది అంటే పరిశుద్ధ లేఖనాల్లో మనము నిన్న కొన్ని విషయాలు ధ్యానం చేశాము. ఈరోజు కొన్ని విషయాలు ధ్యానం చేయబోతున్నాం. ఏమిటి ఈరోజు ధ్యానం చేయబోతుందంటే, దేవుడు వచ్చే ఆ సమయము ఆసన్నమైనది. ఆ సమయము అది చాలా గొప్పది. ఆ సమయము చాలా ఉగ్రతతో కూడినది, కోపముతో కూడినది, బలముతో కూడినటువంటి సమయము. ఆ బలమైన సమయాన్ని మనము జాగ్రత్తగా ఆ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకొని మన సాక్ష్య జీవితాన్ని కాపాడుకొని దేవుని మాట వింటే మనము లాభం పొందుతాము, దేవుని కిరీటం పొందుతాము. అట్లా కాకుండా మనము దేవుడు ఎరగడన్నట్టు దేవుణ్ణి మాట వినకుండా ప్రయాణం చేస్తే ఇదిగో ఆయన దినము భయంకరము అని ప్రవక్త అయినటువంటి యోవేలు స్పష్టంగా నీకు నాకు తెలియచేస్తూ రెండో అధ్యాయం పదకొండవ వచనంలో యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుము వలె గర్జించుచు నున్నాడు. ఆయన దండు బహు గొప్ప గొప్పదైనదై గొప్పదైనదైనది. ఆయన ఆయన దండు బహు గొప్పదైనదై ఉన్నది. ఆయన ఆజ్ఞలను నెరవేర్చినది బలము గలది. ఆయన ఆజ్ఞలను నెరవేర్ నెరవేర్చినది బలము గలది. యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళగలవాడు ఎవడు? ఆయన దినము చాలా భయంకరంగా ఉంటుంది, దాన్ని తాళగలిగిన వ్యక్తి ఎవరు అని ఇక్కడ ప్రవచనము మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. దైవ జనాంగమ, మనము జాగ్రత్తగా ఈ లేఖనాన్ని చదువుకుంటే ఈ లేఖనంలో మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఉన్నది. ఇకపోతే యెషయా గ్రంథములో ఒక మాట చూడండి. యెషయా గ్రంథము రెండో అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాయించినటువంటి మాట కనపడుతుంది. రెండో అధ్యాయము పదో వచనం నుండి కొన్ని విషయాలు మనము జాగ్రత్త చూడాలి. యెహోవా భీకర యెహోవా భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్మ్యము నుండి బండ బీటలోనికి దూరు దూరుము, మంటిలో దాగి యుండుము. నరులు అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వము అనగద్రొక్కబడును. ఇక్కడ మనుషుల యొక్క అహంకార దృష్టి తగ్గించబడుతుంది, మనుషుల గర్వము అనగద్రొక్కబడును. ఆ దినము యెహోవా మాత్రమే ఘనత వహించును. అహంకార అతిశయము గల ప్రతిదానికిని, ఔన్నత్యము గల ప్రతిదానికిని విమర్శించు దినమొకటి సైన్యములకు అధిపతి యెహోవా నియమించి ఉన్నాడు. విమర్శించే దినం ఒకటి, పరీక్షించే దినం ఒకటి, మనల్ని పరిశోధించే దినం ఒకటి, మన హృదయానికి విమర్శను చేసుకోమనే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజులో నీవు నేను దొరికిపోకూడదు.
ఆ రోజు నీవు నేను తలదించుకోకూడదు. తలదించుకోకుండా యథార్థంగా ఉండాలని, నీతిగా జీవించాలని లేఖనములో ప్రవక్తల ద్వారా రాపించినటువంటి లేఖనము. అవి అరణ్య, అవి అనగద్రొక్కబడును, అవి అనగద్రొక్కబడును, ఔన్నత్యము కలిగి అతిశయించు లెబానోను దేవదారు వృక్షములన్నీ అన్నిటికంటేను బాషాను సింధూర వృక్షములన్నిటికీ ఉన్నత పర్వతములకును పర్వతములన్నిటికీ ఎత్తైన మెట్టు ఒకటి, ఎత్తైన మెట్లకన్నిటికీ ఉన్నతమైన ప్రతి
అన్నిటికీ మెట్లకన్నిటికీ గోపురమున
ప్రతి గోపురమునకును బురుజుగల ప్రతి కోటకును తర్సు తర్షీషు ఓడలన్నిటికీ రమ్యమైన విచిత్ర వస్తువులన్నిటికీ ఆ దినము నియమింపబడి ఉన్నది.
ప్రతి తర్షీషు ఓడలన్నిటికీ రమ్యమైన వస్తువులను
అప్పుడు నరులు ఆంకారులు అనగదొక్కబడుదురు, మనుషులు గర్వము గతింపబడును, మనుషుల గర్వము గద్దింపబడును.
తగ్గింపబడును తగ్గింపబడును.
ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. మనుషుల గర్వము తగ్గింపబడును, ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. విగ్రహములను విగ్రహములు బొత్తిగా నశించిపోవును, నశించిపోతాయంట. దేవుడు కాల్చి బూడిద చేసి పనిలో ఉన్నాడు. ఏమాత్రము దేవుడు ఒప్పుకోకుండా తనకు రావాల్సిన మహిమను ఈ లోక సంబంధమైనటువంటి వస్తువులకు, ఈ లోక సంబంధమైన వాటికి పెడుతున్నప్పుడు దేవుడు కాల్చి బుగ్గి చేయటానికి ఇష్టపడుతున్నాడు. నిన్న చదువుకున్న మాటలు మరొక మరొకసారి చూస్తే మలాకి గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనములో, అయితే ఆయన వచ్చు దినము ఎవరు సహించగలరు? ఆయన అగపడగా ఎవరు ఓరవగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు. ఆయన కంసాలి అగ్ని వంటి వాడు. కాల్చి బూడిద చేసే వ్యక్తి, కాల్చే నిప్పు, కాల్చే కణము నిప్పు కణం ఆయన వాక్యము. ఏమండి, మృష్టంతా ఊడదీసి మురికి తొలగించేది ఆయన వాక్యము. ఈ మురికికి లోబడి మురికి తొలగించుకున్నావా? ఈ అగ్నికి లోబడి కాలుస్తున్నప్పుడు నువ్వు ఆ కాల్చే ఆ కొలిమికి విధేయత చూపిస్తున్నావా? లోబడి కాల్చబడుతున్నావా? సువర్ణముగా మార్చబడతావు. ఏమండి, ఎండికి మయమైనట్లు నాణ్యమైన వెండిది వస్తుంది నీలో నుంచి, బంగారం నాణ్యమైన బంగారం వస్తుంది నీలో నుంచి. ఎప్పుడు? కొలిమికి లోబడినప్పుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా మనం పైన చూస్తే మొదటి వచనం కూడా చూద్దాం ఒకసారి. మొదటి వచనం, ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను, మీరు మీరు వెతుకుచున్న ప్రభు అనగా మీరు కోరు నిబంధన దూత మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. ఆయన వచ్చుచున్నాడు, మీరు త్వరపడండి, మీరు సిద్ధపడండి అని సైన్యకుల సైన్యములకు అధిపతి యెహోవా మరి సెలవిచ్చుచున్నాడు అని లేఖనము స్పష్టంగా మనకిస్తున్నటువంటి సాక్ష్యము. దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, ఇకపోతే ఇటువంటి మొండికేసిన వారు మరి దేవుని మాటకు లోబడాలి, దేవుని మాట వినాలి అని చెబుతూ మరి నాలుగులో కూడా చదువుకున్నాం. నాలుగులో ఏముంది? ఎలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, నియమింప నియమింపబడిన దినము నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు, వారిలో ఒకనికిని వేరైనను చిగురైనను లేకుండా రాబో దినమున అందరినీ కాల్చివేయనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే నా అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, తన రెక్కల తన రెక్కల ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు మీరు బయలుదేరి క్రొవ్విన దూడలను గంతులు వేయునట్లు గువ్వలను
నామమందు గంతులు వేయును వేయుదును.
గంతులు వేయును
నేను నియమింపబో దినమున
గంతులు వేయును నేను నియమింపబోవు నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగదొరుకుదురని సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు సెలవిచ్చుచున్నాడు.
దుర్మార్గులు.
ఆయన ఏం చేస్తాడు అంటే మొత్తము గర్విష్ఠుల యొక్క గర్వాన్ని అణిచి తన పిల్లలకు న్యాయం చేయటానికి ఆయన సిద్ధపడుతున్నాడు. ప్రకటన గ్రంథంలో ఆరో అధ్యాయంలో స్పష్టంగా మరి యోహానుకు దేవుడు బయలుపరిచినటువంటి విషయాలు కూడా మనం కొన్ని చూడవచ్చు. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము ఆ పదిహేనవ వచనంలో చూస్తే అక్కడేముంది తెలుసా? ఈ దేవుణ్ణి వ్యతిరేకించిన వారు, దేవుని మాటకు లోబడిన వారు, వాక్యానికి లోబడిన వారు, ప్రవక్త యొక్క ప్రవచనానికి లోబడిన వారు, దేవుడే మాట్లాడితే వినకుండా చెవులు మూసుకుండే ఉండే వాళ్ళతో దేవుడు పలుకుతున్నటువంటి మాట ఏంటి తెలుసా? భూరాజులను భూరాజులను గనులను, శాస్త్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ స్వతంత్రుడును కొండ గుహల లోనున్న బండ సందులలోనే దాగుకొని సింహాసనాసీనుడైన సింహాసనాసీనుడైన వాని యొద్దకు వాని యొద్దకు గుర్రముల యొక్కయు ఉగ్ర అధిపతులు వచ్చి దానికి తాళలే తాళలేనా దానికి తాళజాలి నా వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికి గొర్రె పిల్లలను లాగుదురనుకుని
గొర్రెపిల్ల ఉగ్రతను
గొర్రెపిల్ల ఉగ్రతను మమ్మును మరుగు చేయబడి మరుగు చేయబడి చేయుడని పర్వతముతోనూ బండలతోనూ బండలతోనూ చెప్పుచున్నారు.
మమ్మును మరుగు చేయుడని చేయుడని
చూడండి, మమ్మల్ని మరుగు చేయండి, కొండలారా, పర్వతములారా, గుట్టలారా, మమ్మల్ని మరుగు చేయండి, మమ్మల్ని కాపాడండి అని చెబుతున్నారు. ఎవరిల్లు తెలుసా? దేవుని వ్యతిరేకించి దేవుని మాటకుండా మాట వినకుండా దేవుణ్ణి ధిక్కరించినటువంటి జనాంగము ఇశ్రాయేలు జనాంగము. ఈరోజు నువ్వు దేవుని ధిక్కరించేవాడుగా ఉన్నావా, లేదంటే దేవుడు చెప్పింది తూచ తప్పక చేస్తున్నావా అనేది నీవు నేను ప్రశ్న వేసుకోవాలి. దైవ జనాంగమా, ఎప్పుడైతే ప్రశ్న వేసుకుంటామో అప్పుడే దేవుడు మన పక్షా నుండి మనతో ఉండి మనకు కావాల్సినటువంటి న్యాయము ఎవరు తీరుస్తారయ్యా అంటే దేవాతి దేవుడే తీరుస్తాడు అని లేఖనము మనకు సాక్ష్యం ఇస్తున్నటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే యెషయా గ్రంథం ఒకటి ఇరవై ఐదులో కూడా ఒక మాట కనిపిస్తుంది. ఒకటి ఇరవై ఐదులో ఏమని ఉంటుందంటే, నా హస్తము నా హస్తము నీ మీద పెట్టి నీ మీద పెట్టి కార్ష్యము చేసి
క్షారము
నా హస్తము నీ మీద పెట్టి
క్షారము వేసి
క్షారము వేసి నీ మ్రష్టును నిర్మలము చేసి
నీ మస్టును మస్టును
నీలో కప్పిన నీలో కలిపిన గర్వమంతయును
కలిపిన తగరమంతయు
తీసివేసేదను. ఏమంటాడు? నా హస్తము నీ మీద పెట్టి, నా హస్తము నీ మీద పెట్టి
క్షారము వేసి
క్షారము వేసి నీ మష్టును నీ మ్రష్టును నిర్మలము చేసి నీలో కలిపిన తగరమంతయు తీసివేయుదును.
నీ మస్టును నిర్మల కలిపి తగరమంతయు వేసెదను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీలో ఏం కలిసిందంట? నీలో కలిసిన తగరమంతయు తీసి వేసెదను అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా అక్కడ మనం ముందుకెళ్తే ఎన్నో విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. దైవజనాంగమా, ఎన్నో విషయాలు కనబడుతూ వాటన్నిటిని చదవాలి అంటే ఇప్పటికే బోల్డంత సమయం, పద్దెనిమిది వచ్చిన వరకు అక్కడ చదువుకోవచ్చు. కానీ మనము ముందుకెళ్దాం. ఈ ప్రకటన గ్రంథంలో వారు వెళ్ళి అడుగుతున్నటువంటి ఆ విషయం ఏమిటంటే, మరి మమ్మలను కప్పివేయము, మేము పడలేకపోతున్నాం మీ బాధ అని అక్కడ వాళ్ళు వాపోతున్నారు, మొరపెట్టుకుంటున్నారు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. మరొక మాట చూస్తే జకరియా గ్రంథంలో ఒక మాట కనిపిస్తుంది మనకు. జకరియా గ్రంథము తీయండి దైవ జనాంగమా. జకరియా గ్రంథము పదమూడవ అధ్యాయంలో ఒక మాటను చూసుకొని మనము ప్రార్థన చేద్దాం. పదమూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే అక్కడ కనపడుతున్న మాటలు, ఆ మూడో భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసిన శుద్ధపరచునట్లు శుద్ధపరుతును. మరొకసారి చదువుదామా? ఆ మూడవ భాగము నేను అగ్నిలో నుండి ఎండిని తీసి శుద్ధిపరిచినట్లు శుద్ధిపరుతును, బంగారమును శోధించున్నట్లు వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొర్రను ఆలకింతును. మీరు నా జనులని నేను చెప్పెదను, యెహోవా మా దేవుడని వారు చెప్పెదరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా మా దేవుడు, ఆయన మాకు గొప్ప దేవుడని వాళ్ళు చెబుతారు. కానీ నేను ఇలాగూ సాక్ష్యం ఇస్తాను అని లేఖనము సాక్ష్యమిస్తున్నటువంటి ఆ సందర్భము. యేసయ్యకు మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని వాక్యము సుత్తి వంటిది. దేవుని వాక్యము ఏమండి నిప్పులో కొలిమిలు పెట్టి కాల్చేది. దేవుని వాక్యము ఏమండి, చక్కగా తెల్లని వస్త్రాలు చేసే సబ్బు వంటిది. ఆ వాక్యాన్ని మనము మన హృదయంలో పెట్టుకొని ప్రతిదినము వాక్య ప్రకారం జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈరోజు తెలియచేస్తున్నటువంటి సత్యపాఠము. దేవుని బిడలారా, దేవుని ప్రజలారా, ఇక మూలవాక్యానికి వచ్చి మూలవాక్యంలో కొన్ని మాటలు చదువుకొని ప్రార్థన చేద్దాం. యోవేలు ప్రవచన గ్రంథము రెండో అధ్యాయము పదకొండవ వచనంలో మనం చదువుకున్న మాట మరొకసారి జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. యెహోవా తన సైన్యములను నడిపించుచు ఉరుము వలె గర్జించుచున్నాడు. ఆయన దండు బహు గొప్పదైనది, ఆయన ఆజ్ఞ నెరవేర్చినది నెరవేర్చినది బలము గలది. యెహోవా దినము బహు భయంకరమైనటువంటి భయంకరము, దానికి తాళగలవాడెవడు? దానికి తట్టుకోగలవాడెవడు? తాళగలవాడెవడు? ఆయన వచ్చి అన్నింటికీ పరిష్కారం చేస్తాడు అని మరి మనము దేవుని సన్నిధిలో నేర్చుకున్నటువంటి మాటలు. కాబట్టి ఆయన ఉగ్రత మన మీదకి రాకముందే, కొండ సందుల్లోకి బండ సందుల్లోకి పోకముందే ఈయనే క్రీస్తు అని నమ్మి విశ్వసించి బాప్తిసం తీసుకుంటే నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. దేవుడు నిన్ను చూసి ఆనందిస్తాడు, నీకు కావలసిన ఈవులు ఆయనే తీసిస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించి దేవునికి మనము లోబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని, ఘనత మహిమ ప్రభావాలు పొందమని, నీ కృపలో భద్రపరచమని యేసునామములో దినదీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుని ముందు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.